చూపిస్తాం మీకు.
మీకు విఆర్ లో ఐదు ఐదు సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలాక కాదు.
వీడియో
తీయండి, తీ.
మీ మీకు రిక్వెస్ట్ చేసినాం చేసినాం.
ఏయ్, ఇప్పుడు చెప్తాను తీయరా తీయరా, ఇంతసేపు మర్యాద ఇచ్చాం తీయరా.
నీకు నీకు విజయనగరం ఎంపీ శాస్త్రి ఫోన్ చేస్తే నువ్వు వదలవా?
బండి తీసుకుని పదే మాట వచ్చేస్తాను.
నీ
ఫోన్ చేయించాను ఏమి
మీ మీ సిపి గారి దగ్గర
నువ్వు
తరువాత మీ ఎస్ఐ సరే మా కిందే ఉంటారు, హోమ్ మినిస్టర్ అయినా సరే మా కిందే ఉంటది.
హోమ్ మినిస్టర్ మీ కింద ఉంటే రంగ చేయాలి సార్.
ఆ ఉంటది.
ఇది రేపు పొద్దున మీడియాకి వెళ్తే, ఇది ఈ మాట రేపు పొద్దున మీడియాకి వెళ్తే బాగోదు సార్.
మేమేంటి అంత తెలివి తక్కువ వాళ్ళమైతే కాదు,
మీడియా అంటారు
పట్టుకోండి.
అందుకే కదా
వాళ్ళకి, వాళ్ళందరికీ మీడియా
రేపు పొద్దున ఇది మీడియాకి వెళ్తే బాగోదు సార్. అచ్చెన్నాయుడు గారి తాలూకు ఇలా రంగం చేయడానికి కోఆపరేట్ చేయలేదు పోలీస్ వారికి.
మేము ఈయన ఉండండి, ఆగండి ఆగండి. ఈయన కారు డోర్ దించకపోతే
ఉండండి సార్, మీరు మీరు ఉండండి సార్, మీరు మీకు సంబంధం లేదు, మీరు ఆగండి సార్. మీరు ఒక నిమిషం ఆగండి.
మీరు ఆగండి చెప్తాను.
నిన్నే చెయ్యి ఇరిగిపోయింది మా కానిస్టేబుల్. సిపి గారు very serious about that. We don't మీరు ట్రైనింగ్ మీరు కదా,
నేను తీసుకొచ్చానండి, రెస్పాన్సిబిలిటీ నాది. ఆడికి వద్దంటే అదవా డ్రింక్ చేశాడు, అది తప్పు, ఆడి తప్పు అంటాను.
ఇంకా చూడండి, నా షూ షూ డేట్ అయిపోయిందా?
ఆడి ఇప్పుడు మీరు ఆడు గ్లాస్ దించకపోతే నేను దించానా లేదా?
నా షూ ఏంటని తెలుసా? నువ్వు డోర్ తీయమన్నా ఆడు గుద్ది తీసుకెళ్ళిపోతారండి.
గ్లాస్ ఎవరు దించారు?
తాగి తొక్కుతారేటండి?
నేను చూస్తాను కదా, గ్లాస్ దించాను లేదా?
అచ్చెన్నాయుడు తాలూకా తాగి తొక్కమన్నారు ఏంటి? రాజ్యాంగం ఒకటి ఉంటుందా? మరి మీరు ఆడే మాటలేటి?
నైట్ అండ్ ఆఫీసర్ పిలండి. ఎంత చెప్పినా నేను
రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి. రేపు ఏటో రేపు సార్ ఎస్ఐ గారు
అతను కాదు, ఈయన కాదు సార్, అతను.
హలో, మీరు
రేపేం అవ్వదు, ఏమవ్వదు సార్, రేపేం కాదు సార్, రేపేం కాదు.
ఏ ఎగుస్టాలు అవుతున్నా ఇల్లు వెనక్కి.
విశాఖపట్నంలో
ఏ శ్రీకాకుళం అనుకున్నావేంటి? పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
అలా సార్, మనం అందరం మా కుటుంబ సభ్యులు,
జైలుకి తెంగేస్తారు తేడా వచ్చిందంటే. ఏ శ్రీకాకుళం పోలీసులు అనుకున్నారేంటి?
అందుకోసం మీ కాళ్ళు మొక్కొద్దురు కదా సార్.
అదో నాకు అలా మీ పెద్ద పెద్ద హెరాస్మెంట్ చేయడం. అల్లాడు చూడు ఎలా మాట్లాడుతున్నా.
నేను ఇప్పుడు నేను ఒకసారి ఒకసారి నువ్వు నువ్వు కూడా రికార్డ్ తీ.
వదిలేసి వదిలేండి.
ఎస్ఐ గారు ఎందుకండి మాకు ఒక మేము ఒక
ఎంత జరిగిన తర్వాత కూడా ఇస్తే
కేజీహెచ్ తీసుకెళ్ళండి, కేజీహెచ్ కేజీహెచ్కి రంగం చేశాక
మాట మీ కాలు పట్టుకుంటాం.
చెప్పాం కాబట్టి రిక్వెస్ట్ చేసి.